Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ప్రతిరోజు చూసినట్లుగానే ఈరోజు ఈ వీడియోలో భాగంగా వివిధ వార్తాపత్రికల నుంచి సేకరించి మీకు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వీడియో రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతూ కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చాలా ఇంపార్టెంట్ అంశాలు మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలు. కాబట్టి ఎవరు కూడా వీడియోని మధ్యలో స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అంశాలు మాత్రం ఉన్నాయి. సో అవి టెట్ సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా కావచ్చు, అదేవిధంగా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ అయినా కావచ్చు. సో ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యింది. సో వాటికి సంబంధించినటువంటి అంశాలను మనం ఈ వీడియోలో చర్చించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ముగిసిన టెట్ పరీక్షలు జులై ఐదున ప్రిలిమినరీ కి రిలీజ్. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో టెస్ట్ టెట్ పరీక్షలు ముగిశాయి. అదేవిధంగా జూన్ పద్దెనిమిది నుంచి ఎగ్జామ్స్ మొదలవగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు కేంద్రాల్లో పదహారు సెషన్లో నిర్వహించినట్లు టెట్ కన్వీనర్ రమేష్ తెలిపారు. టెట్ పేపర్ వన్కు మొత్తం అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక్క మంది దరఖాస్తు చేసుకోగా ఇక్కడ నలభై ఏడు వేల రెండు వందల డెబ్బై ఇరవై నాలుగు అంటే డెబ్బై నాలుగు పాయింట్ ఆరు ఐదు శాతం మంది పరీక్షకు అటెండ్ అయ్యారు. Paper two maths and science కేటగిరీలో అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు మంది అప్లై చేసుకోగా నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది అంటే డెబ్బై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం మంది పరీక్షలు రాశారు. సోషల్ స్టడీస్లో యాభై మూడు వేల ఏడు వందల ఆరు మంది రిజిస్టర్ చేసుకోగా నలభై ఒక్క వేల రెండు వందల ఏడు అంటే డెబ్బై ఆరు పాయింట్ ఏడు మూడు శాతం మంది అటెండ్ అయ్యారని అధికారులు తెలిపారు. జూలై ఐదున ప్రిలిమినరీకి రిలీజ్ చేయనున్నట్లు వెల్లడించారు. ఏమైనా అభ్యంతరాలుంటే ఇక్కడ జూలై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల వరకు ఈ వెబ్సైట్ త్రూగా లింకు ద్వారా సమర్పించవచ్చని పేర్కొన్నారు ఫ్రెండ్స్. ఇది టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. సో ఎవరైతే ఇప్పటివరకు టెట్ ప్రిపరేషన్ కొనసాగించి మంచిగా ఎగ్జామ్ రాసి ఉన్నారో, సో అదేవిధంగా మీకు ప్రీవియస్ టెట్లో కనుక ఎక్కువ అంటే క్వాలిఫై ఉన్నా కూడా ఖచ్చితంగా డిఎస్సి ప్రిపరేషన్కి స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మీరు నర్వస్ అవ్వద్దు. స్కోర్ పెరిగితే మంచిది, ఒకవేళ పెరగకపోయినా అవే స్కోర్ ఉన్నా కూడా మీరు ఎక్కడ కూడా నిరాశ పడకోకుండా డిఎస్సికి ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి friends. Okay, so next update కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గ్రూప్ వన్లో తప్పులు జరిగాయి, సొంత నిబంధనలు టీజీపీఎస్సీ మార్చడం ఏమిటి, హైకోర్టులో వాదనలు. గ్రూప్ వన్ పరీక్ష పేపర్లు మూల్యాంకనం నిబంధనను మార్చ మార్చడాన్ని తప్పుపడుతూ హైకోర్టులో వాదనలు జరిగాయి. సొంత నిబంధనలనే టీజీ టీజీపీఎస్సీ మార్చేయడం, దీనికి తోడు పరీక్షకు హాజరైన అభ్యర్థుల సంఖ్య వేర్వేరు సందర్భాల్లో వేర్వేరు సంఖ్యలు వెల్లడించడంపై సందేహాలున్నాయని పిటిషనర్ల పిటిషనర్ల తరపున సీనియర్ అడ్వకేట్ జి విద్యాసాగర్ రావు వాదించారు. ఒకటికి రెండు సార్లు మూల్యాంకనం చేస్తే నష్టమేమిటని హైకోర్టు ప్రశ్నించగా ఆయన స్పందిస్తూ నిబంధనలను మార్చేయడం చెల్లదని ఇటీవల ఏపీ హైకోర్టు తీర్పు చెప్పిందని గుర్తు చేశారు. గ్రూప్ వన్ అభ్యర్థుల సంఖ్య పెరుగుతూ రావడంతో మూల్యాంకనం మూడుసార్లు చేయడంలో అనుమానాలకు ఆస్కారం ఏర్పడిందని, గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన నాలుగు పిటిషన్లపై సోమవారం జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు వివరించారు. వాదనలపై స్పందించిన జడ్జి, ఒక పక్క పరీక్షలు రాసి ఉద్యోగం వస్తుందని కొందరు, మరో పక్క పరీక్షలో అక్రమాలు జరిగాయి కాబట్టి వాటిని రద్దు చేయాలంటూ మరికొందరు ఇక్కడ ఓకే సో మరికొందరు ఎదురు చూస్తున్నారు. ఇరు పక్షాలు చెప్పిన అంశాల జోలికి వెళ్లకుండా వాదనలు పూర్తి చేయాలి అని చెప్పారు. పిటిషనర్ల తరపున అడ్వకేట్లు స్పందిస్తూ, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీజీపీఎస్సీ మూడు వందల పేజీల అదనపు కౌంటర్ దాఖలు చేసిందని, అందువల్ల తాజాగా విచారణ చేపట్టాలని అభ్యర్థించారు. అందులోని కొత్త అంశాలకే తాము అనుమతిస్తామని జడ్జి తేల్పి తేల్చి చెప్పారు. విద్యాసాగర్ వాదిస్తూ గత అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు హాజరైన అభ్యర్థుల సంఖ్యపై కూడా అనుమానాలు ఉన్నాయన్నారు. అక్టోబర్ ఇరవై ఏడున ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది పరీక్షకు హాజరయ్యారని, ఆ తర్వాత క్రీడల కోట అభ్యర్థులంటూ మరో పదిహేడు మందిని చేర్చి ఆ సంఖ్య ఇరవై ఒక్క వేల నూట పది అని, మూడోసారి ఆ అభ్యర్థుల సంఖ్య ఇరవై ఒక్క వేల తొంభై మూడు అని, ఆ తరువాత సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు అని మరోసారి టీజీపీఎస్సీ వెల్లడించిందని పేర్కొన్నారు. బయోమెట్రిక్ నిర్వహించాలని ఇదే హైకోర్టు ఇచ్చిన ఆదేశాల అమలు చేయలేదని ఆయన అన్నారనమాట. మూల్యాంకనాన్ని తెలుగు తెలియని ఇతర రాష్ట్రాల వాళ్లతో చేయించడం వల్ల అభ్యర్థులకు అన్యాయం జరిగిందని కోర్టులో వాదించారు. కాగా వాదనలు మంగళవారం కూడా కొనసాగుతున్నాయి. సో ఇది గ్రూప్ వన్కి సంబంధించినటువంటి latest update friends. So next కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎస్ సో ఇక్కడ సో ఈరోజు జూలై ఫస్ట్ ఫ్రెండ్స్, దీని యొక్క ప్రత్యేకత ఒకసారి మనం చూసుకున్నట్లయితే, సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, జిఎస్టి దినోత్సవం జూలై ఒకటి అన్నమాట. చరిత్రలో ఈనాడు ఏంటంటే దేశవ్యాప్తంగా వస్తు సేవల పన్ను జిఎస్టి అమల్లోకి వచ్చిన తేదీ పురస్కరించుకొని ఏటా జూలై ఒకటిన జిఎస్టి దినోత్సవంగా డి జిఎస్టి డే నిర్వహిస్తారు. అన్ని వస్తు సేవలపై దేశమంతా ఒకేలా విధించే పరోక్ష పన్నులు వస్తు సేవల పన్ను అంటారు. దీని అమలుతో మిగిలిన పరోక్ష పన్నులు ఇవి అంటే ఏవి ఉండవు. పన్నుల సరళీకరణ జరిగి వ్యాపారం సులభతరం అవుతుంది. మన దేశ ఆర్థిక వ్యవస్థపై జిఎస్టి అమలు ప్రభావాన్ని తెలియజేయడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రపంచంలోనే తొలిసారిగా ఫ్రాన్స్ జిఎస్టిని అమలు చేసింది. ప్రస్తుతం నూట అరవై దేశాల్లో జిఎస్టి వ్యాట్ అమల్లో ఉంది. జిఎస్టి అమల్లో లేని ఏకైక ప్రధాన ఆర్థిక వ్యవస్థ అమెరికా. ఇక్కడ అంటే అక్కడ పన్ను రేట్లపై రాష్ట్రాలకు పూర్తి స్వతంత్రం ఉంది. భారతదేశ పన్నుల వ్యవస్థలో మార్పు చేసి ఒకే దేశం ఒకే పన్ను భావనతో జిఎస్టిని అమలు చేసి అమలు చేశారు. అంతకు ముందు మన దేశంలో కేంద్రానికి చెందిన ఏడు రకాల, రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన పది రకాల పన్నులు ఉండేవి. ప్రస్తుతం కేంద్ర స్థాయిలో ప్రాథమిక కస్టమ్స్ సుంకాలు, కస్టమ్స్పై ఉన్న సర్ఛార్జీలు, కస్టమ్స్ సెస్సు, పెట్రోలియం ఉత్పత్తులపై ఎక్సైజ్ సుంకాలు, గ్యాసు పొగాకుపై ఉన్న కేంద్ర ఎక్సైజ్ సుంకాలు, రాష్ట్ర స్థాయిలో మోటారు వాహనాలపై పన్ను, మద్యంపై అదేవిధంగా రాష్ట్ర ఎక్సైజ్ పెట్రోల్ ఉత్పత్తులపై వ్యాట్ జిఎస్టీలో విలీనం కాలేదు. అంటే ఇక్కడ రాబడి కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు మేలో జిఎస్టీ స్థూల వసూళ్లు ఈ రెండు పాయింట్ సున్నా ఒక లక్షల కోట్లుగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు మేలో వసూలైన ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల కోట్లతో పోలిస్తే ఇవి పదహారు పాయింట్ నాలుగు శాతం అధికం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో జిఎస్టీ వసూళ్లు జీవనకాల గరిష్టమైన రెండు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లుగా నమోదయ్యాయి. సో ఈ రోజు యొక్క చారిత్రక నేపథ్యం కనుక చూసుకున్నట్లయితే జిఎస్టి అమలు కోసం ప్రవేశపెట్టిన బిల్లును రెండు వేల పదహారు ఆగస్టు మూడున రాజ్యసభ, ఆగస్టు ఎనిమిదిన లోక్సభ ఆమోదించింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఎనిమిదిన అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ జిఎస్టి బిల్లును ఆమోదించారు. దీంతో నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ అమల్లోకి వచ్చింది. రెండు వేల పదహారు నవంబర్లో జరిగిన జిఎస్టి కౌన్సిల్ నాలుగవ సమావేశంలో పన్ను రేట్లను సున్నా, ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతాలుగా స్లాబ్లను ఖరారు చేశారు. దీన్ని అమల్లోకి తెచ్చేందుకు రెండు వేల పదిహేడు జూన్ ముప్పై అర్ధరాత్రి పార్లమెంటు ప్రత్యేకంగా సమావేశమైంది. పదిహేడు రకాల కేంద్ర రాష్ట్ర పన్నుల స్థానంలో రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో జిఎస్టీని అమలు చేశారు, జమ్మూ కాశ్ అంటే జమ్మూ కాశ్మీర్ మినహా. సో ఇది ఈరోజు జూలై ఫస్ట్ యొక్క ప్రత్యేకత ఫ్రెండ్స్, జిఎస్టీ దినోత్సవం అన్నమాట. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తర్వాత అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, కొన్ని కరెంట్ అఫైర్స్ బిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇవి నేరుగా మన యొక్క వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో అంటే మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో ఇవి ఇవి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు నేరుగా చదువుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ జాబ్ అప్డేట్స్ అన్నమాట ఇవి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్ఆర్బిలో ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అప్లై చేశారా అనేటటువంటి అప్డేట్ అనేది ఇక్కడ రావడం జరిగింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బి ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది టెక్నీషియల్ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. గ్రేడ్ వన్ సిగ్నల్ నూట ఎనభై మూడు పోస్టులు, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కింద ఆరు వేల యాభై ఐదు ఉద్యోగాలు భర్తీ చేయనుంది. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం కాగా జూలై ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దరఖాస్తు ఫీజు రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు ఉంది ఫ్రెండ్స్. అర్హత, శాలరీ తదితర పూర్తి వివరాల కోసం మీరు అక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ని క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారం తెలిసే ప్రయత్నం ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే సెంట్రల్ జాబ్స్కు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇంటర్తో కేంద్ర కొలువు, ఇంటర్తో కేంద్ర కొలువు. సో మనం యొక్క దీని యొక్క అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటర్మీడియట్ ఉత్తీర్ణతతోనే కేంద్ర ప్రభుత్వ కొలువు కోరుకునే వారికి సువర్ణావకాశం. కేంద్ర ప్రభుత్వం నియామకాల సంస్థ Staff Selection Commission S S C Combined Higher Secondary Level Exam two thousand twenty five notification అనేది విడుదల చేసింది. దీని ద్వారా మొత్తం ము అంటే మూడు వేల నూట ముప్పై ఒక్క గ్రూప్ సి స్థాయి పోస్టుల భర్తీకి ఎంపిక ప్రక్రియ చేపట్టనుంది. ఈ నేపథ్యంలో ఎస్ఎస్సి సిహెచ్ఎస్ అంటే సిహెచ్ఎస్ఎల్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా భర్తీ చేసే పోస్టుల దరఖాస్తుకు అర్హతలు, ఎంపిక ప్రక్రియ, పరీక్షా విధానం, వేతనాలు తదితర వివరాలు అనేవి ఇక్కడ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం అర్హతలు కనుక చూసుకున్నట్లయితే కేంద్ర వినియోగదారులు, అదేవిధంగా ఆహారం ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ, కేంద్ర సాంస్కృతిక శాఖ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లోని data entry operator, data entry operator grade A పోస్టులకు ఇంటర్, అదేవిధంగా ఇంటర్మీడియట్లో సైన్స్ గ్రూప్లో మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. మిగతా అన్ని పోస్టులకు ఏదైనా గ్రూప్లో ఇంటర్మీడియట్ లేదా తత్సమాన అర్హత ఉండాలి. ఇంటర్మీడియట్ ఫైనల్ పరీక్షకు హాజరైన అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వీరు ఒకటి ఒకటి అదేవిధంగా వెయ్యి ఇరవై ఆరు నాటికి అర్హత కోర్సు పూర్తి చేసి ఉండాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్ ఎస్ దీని యొక్క పూర్తి సమాచారం కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి నేరుగా చదువుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదోన్నతుల్లో పంచాయతీ రెండు వేల మందికి పైగా టీచర్ల ప్రమోషన్లకు ఫైల్ రెడీ, రెండు మూడు రోజుల్లో ఉత్తర్వులకు అవకాశం, అభ్యంతరం వ్యక్తం చేస్తున్న రెండు వేల ఇరవై మూడు జిహెచ్ఎంలు తొలుత బదిలీలు చేపట్టి తమకు ఛాన్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కోర్టుకెళ్లే యోచనలో ఉపాధ్యాయ సంఘాలు. సో దీని యొక్క అప్డేట్ పూర్తిగా ఇక్కడ ఈ కింద ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ రైల్వేలో ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క దరఖాస్తు ఫీజు కనుక వయస్సు చూసుకున్నట్లయితే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి టెక్నీషియల్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు పద్దెనిమిది నుంచి పదమూడు ఏళ్ళు, టెక్నీషియల్ గ్రేడ్ త్రీకి సంబంధించి పోస్టుకు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ దివ్యాంగులకు సడలింపు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దరఖాస్తు ఫీజు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ మాజీ సైనిక ఉద్యోగులు, మహిళలు, ట్రాన్స్జెండర్, మైనారిటీ, ఈబీసీలకు రెండు వందల యాభై రూపాయలు, ఇతరులకు ఐదు వందల రూపాయలు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దీని యొక్క ఎంపిక ఏ విధంగా ఉంటుందంటే రాత పరీక్ష, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అదేవిధంగా డాక్యుమెంటరీ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్తో ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా ఫీజు చెల్లింపు చివరి తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు. సో దీని యొక్క వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి నేరుగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇంటర్తో సెంట్రల్ కొలువులు ఆల్రెడీ చూడడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం చూసుకున్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నమాట. సో ఇలాంటి అప్డేట్స్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. సో మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి నాకు సపోర్ట్ అందిస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలనుకున్నట్లయితే నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి friends. Thank you, have a nice day.